Viewers, welcome back to my channel Adhvik innovative creations. ఈరోజు పచ్చి మామిడికాయ తొక్కు పచ్చడి నేర్చుకుందాం. పచ్చి మామిడికాయలను తెచ్చి కడిగి తుడిచి పీల్ తీసేయాలి. తర్వాత తురుము పలక తీసుకొని బాగా తురమాలి. కొంచెం నిదానంగా తురమండి, నీరు నీరు కాకుండా కొంచెం బాగా వస్తుంది. తురిమేసుకొని దాన్ని పక్కన పెట్టుకొని ఒక కొలతకు ఏదో ఒక కప్పు తీసుకుందాం. ఆ కప్పుతోటి కొలత పెట్టుకుందాం. నాకైతే మూడు కప్పుల తురుము వచ్చేసింది. ఆ మూడు కప్పులు కొలత పెట్టేసుకున్నాను. అదే కప్పుతోటి ఒక కప్పు కారం, సగం కప్పు ఉప్పు వేసుకున్నాను. మీరు పులుపుని బట్టి కొంచెం మార్చుకోండి, ఇదే కొలత కాదు. కొన్ని పులుపు తక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి, కారం కూడా ఎక్కువ తక్కువలు ఉంటాయి. ఒక పావు కప్పు ఆవు పిండి అన్నిటినీ బాగా కలిపేసుకోవాలి. అందులో తురుము కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పెనం పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, పచ్చి కరివేపాకు అన్నీ బాగా వేపుకోవాలి. చల్లారనివ్వాలి. బాగా చల్లారనిచ్చిన తర్వాతనే పచ్చట్లో కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు అలాగే పక్కన పెట్టుకోవాలి. అది బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనము గాజు సీసాలోకి ఎత్తి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే సీసాలోకి ఎత్తుకోవాలి, చల్లారకుండా ఎత్తకూడదు. అలా అయితే పాడైపోతుంది పచ్చడి. మళ్ళీ ఎండింగ్లో ఉప్పు చూసుకొని గాజు సీసాలోకి ఎత్తు.